నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. మెరుగైన ఫలితాల కోసమే అభ్యర్థుల మార్పు అంటూ వైఎస్ఆర్సీపీ చెప్తుంది. దానికి తగ్గట్టుగా అభ్యర్థుల మార్పు ప్రక్రియ అనేది జరుగుతోంది. సో ఈ విషయంలో మరికొన్ని కథనాలు కూడా వస్తున్నాయి. ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసే విధంగా ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. 40 మందికి పైగా ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు వైసీపీలో అంటూ కొన్ని కథనాలు వెలువడుతున్నాయి. సో ప్రస్తుతం అసలు వైసీపీలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ కథనాల్లో వాస్తవం ఎంత? ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి Sundara rama Sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే అమ్మా.
సార్, మెరుగైన ఫలితాల కోసమేని వైసీపీ ఈ మార్పులు చేర్పులకు సంబంధించి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో కొన్ని రకరకాల కథనాలు కూడా వస్తున్నాయి సార్. చాలా మంది అసంతృప్తిగా ఉన్నారని, అసలు జగన్ కలవడానికి అవకాశం ఇవ్వడం లేదని, ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా ఈ స్థాన చలనంలో వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటూ కథనాలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది సార్?
ఈ రోజున ఏనీ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికలు వచ్చినప్పుడు గెలవాలి పూర్తిగా అనేటువంటి ఒక వ్యూహంతో ముందుకెళ్తారు. అయితే ఇవాళ రోజున ప్రతిపక్షంలో, మొదట నేను ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబుకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ వాళ్ళకి అభ్యర్థులు లేకపోవటం ఒకటి. చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలుగుదేశం పార్టీకి ఇప్పటి వరకు కూడా అటు ఇటుగా 40 సీట్ల వరకు ఇప్పుడు గెలవనటువంటి ప్లేసులు ఉండటంతో ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్కి 40 సీట్లు ఇవ్వాలా 50 25 అనేటువంటి విధానంలో అవి మనం గెలుస్తామా గెలమా అనేటువంటిది పవన్ కళ్యాణ్కి కానీ చంద్రబాబుకి ఒక రకంగా ఆ క్యాండిడేట్ల మీద లేకపోవటం. రెండోది, చంద్రబాబు నాయుడు గారి యొక్క టీడీపీకి వచ్చేసి ఇప్పటి వరకు కూడా క్యాండిడేట్లు సరైనటువంటి దొరకపోవటం. ఇవన్నీ చూసిన తర్వాతన ఇవాళ పచ్చ మీడియా మన మామూలు యాజ్ యూజువల్గా ఈ దుష్ట చతుష్టయం ఒక రకమైనటువంటి వ్యూహాన్ని అనుసరిస్తోంది. ఎందుకంటే చంద్రబాబుకి వ్యూహాలు లేవు, పవన్ కళ్యాణ్కి వ్యూహాలు లేవు కాబట్టి ప్రతిపక్షంగా వాళ్ళు కాకుండా ఈ పచ్చ మీడియా స్టార్ట్ చేసి ఇవాళ రోజున రెండు పేపర్లలో, ఆ ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఈ రెండు పేపర్లలోనూ కూడా ఈ రకమైనటువంటి, అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మీద ఈ యొక్క సీట్లు మార్చటాలు అనేటువంటి దాని మీదట ఒక రకమైనటువంటి ఇది పెట్టి రాశారు. జగన్ పై తిరుగుబాటు అని ఒక ఆంధ్రజ్యోతి ఆయన రాస్తే, ఇంకొక ఆయన ఏమన్నా ఆ ఈనాడులో మళ్ళా ఇవాళ సీట్లు కట్ ఇది చెప్పాలని వాళ్ళు రాశారు. ఇక్కడ యాక్చువల్గా ఏంటి అని అడిగితే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి 11 సీట్లలో కొంతమంది కొత్త ఇన్ఛార్జీలను తీసుకురావటం జరిగింది. దానిలో ఎవరిని కూడా తీసేసినట్టుగా ఎక్సెప్ట్ రామకృష్ణారెడ్డి గారి యొక్క పేరు వేరే నియోజకవర్గానికి వెళ్ళలేదు, అంతకు మించి ఇంకా వేరే. అయితే మా గుంటూరులోకి పశ్చిమకి సంబంధించినటువంటి మద్దాల గిరి గారు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, తర్వాతన వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆయన వాళ్ళ ఇద్దరి వరకు మాత్రమే మనం కొద్దిగా లేదు సీటు అనేటువంటిది వచ్చింది. మిగతా అందరినీ కూడాను మంత్రులుగా ఉన్నటువంటి మన విడదల రజనీ గారిని కానివ్వండి, మేరుగ నాగార్జున రెడ్డి గారిని కానివ్వండి, ఆదిమూలపు సురేష్ గారిని కానివ్వండి, వారి యొక్క స్థానాలు మార్చడమే మాత్రమే జరిగింది. ఇంతకుముందు ఆదిమూలపు సురేష్ గారు ఒక నియోజకవర్గంలో పోటీ చేసి నాకు గుర్తున్నంత వరకు సంతనూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం వెళ్ళారు. మరి అప్పుడు కూడా మార్పు జరిగింది కదా, అప్పుడు ఆయన మంత్రిగానే ఉన్నారు. ఆ తర్వాత ఆయన వెళ్ళిన ఎర్రగొండపాలెంలోనూ మంత్రిగానే ఉన్నారు. ఇవాళ మంత్రిగా ఎర్రగొండపాలెం నుంచి కొండపి వెళ్ళారు. వీళ్ళకి ఏంటి బాధ నాకు అర్థం కాల. ఎందుకంటే ఇది ప్రక్రియ, ఇది నిరంతరం ప్రక్రియ. ఎక్కడెక్కడికి మార్చాలి, ఏ రకంగా చేయాలి అనేటువంటిది ఒక ప్రక్రియగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇంకొక విషయం, ఇవాళ రోజున ఒక పేపరు ఆంధ్రజ్యోతి పేపర్లోనేమన్నా మిథున్ రెడ్డి గారు వాళ్ళందరినీ బెంగళూరు ఫామ్ హౌస్ పిలిచారని, వాళ్ళందరూ కూడా మాట వినలేదని, ఆ మాట విననందుకు వారందరూ కూడా అసలు మేము మాకు బలం ఉందని చెప్పారని ఆయన కథనాలు ఆయన రాసుకుంటే, ఈనాడు వారు ఏమన్నా ఎస్సీ ఎస్టీలు మార్చాడు అని చెప్పని వీళ్ళు ఇదంతా మార్చుకున్నారు. నేను మళ్ళా చెప్తా ఉన్నాను, ఇవాళ రోజున ఏ రాజకీయ పార్టీ అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు ఆమె వనితగా, ఆమె మహిళా సభ్యురాలు వనిత గారిని ఆమెను కూడా వేరే చోటకి నియోజకవర్గానికి మార్చటం, జవహర్ గారిని మార్చటం, ఇక కొంతమందిని మార్పులు చేర్పులు అనేటువంటిది మామూలుగా జరిగేటువంటివి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నది ఏంటంటే, ప్రజల్లో ఇప్పటి వరకు ఉన్నారు వీళ్ళు, ఇక వీరికి కొత్త వారికి కూడా బాధ్యతలు ఇస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఒకటైతే, సామాజిక న్యాయం చేయాలి, సామాజిక న్యాయంగా ఎక్కువ మంది బీసీలకు ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ గెలిచేటట్టుగా చూసుకోవాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. ఇవాళ రోజున ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి యొక్క ప్లేస్ లో గంజి చిరంజీవి గారు అని ఒక చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బీసీ నేతను తీసుకుని వచ్చి నిలబెట్టబోతున్నారు. దానిలో వీరికి బాధ ఏంటి? వీరు నిలబెట్టగలరా? లేదు. మరి ఇవాళ రోజున ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు రాసిన ప్రకారం, నేను మాట్లాడటలేదు, ఇది ఈ పేపర్లో ఉన్నది చూసిన తర్వాత, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి ప్లేస్ లో ఎవరో సుభాష్ చంద్రబోస్ గారు తెస్తారు అని. ఎవరో కాదు, ఆయన పార్లమెంటు సభ్యుడు, ఇంతకు ముందు మంత్రి చేశారు. సుభాష్ చంద్రబోస్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి ఆయన్ని తీసుకుని వచ్చి రామచంద్రాపురంలో పోటీ చేయిస్తారు, వీళ్ళ కథనం ప్రకారం మాట్లాడుతున్నా నేను. పోటీ చేయిస్తాను అంటే వీరికి ఎందుకు బాధ కలుగుతుంది నాకు అర్థం కాల.
సార్.
చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి కూడా రాజమండ్రి రూరల్ అన్నా ఇస్తాను, లేదంటే పార్లమెంటుకు పోటీ చేయాలి అన్నారు అని చెప్పని చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఇంకో బీసీ ఎంపీ అయినటువంటి భరత్ గారిని తీసుకుని వచ్చి రాజమండ్రి నగరంలో పోటీ చేయాలి అని చెప్పని చెప్పారు అంటున్నారు. అట్లాగే కొంతమంది ఎస్సీ ఎంపీగా ఉన్న వాళ్ళని ఎమ్మెల్యేగాను, కొంతమంది ఎమ్మెల్యే ఎస్సీ ఉన్నటువంటి వాళ్ళని వారు అక్కడ ఎంపీగాను పోటీ చేయిస్తాము అని చెప్పని చెప్పారు. దీనిలో ఇప్పుడు జగన్ గారు చేస్తున్నటువంటి వాటిలో ఎక్కడైనా కూడా ఎవరినైనా కూడా ఇబ్బంది పెట్టినట్టు కానీ, వారికి సీటు లేదు అని చెప్పటం కానీ, లేదు సీటు లేకపోతే వాళ్ళకి నేను రాజ్యసభకు పంపిస్తాను అని వాళ్ళే రాసుకున్న ప్రకారం ఎక్కడైనా అన్యాయం చేశారా? జగన్ గారిని నమ్ముకున్న వాడు ఎవ్వరికీ అన్యాయం జరగదు. బాబును నమ్ముకున్నవాడు బాగుపడలేదు. జగన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారందరూ ఆనందంలోనే ఉన్నారు, వారందరికీ మంచి జరిగింది అనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. అయితే ఇవాళ రోజున ఈ ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో నాకు ఒకటి చదివిన తర్వాత చాలా నవ్వు వచ్చింది.
సార్.
ఎందుకని చెప్పంటే వీళ్ళకి అల్జీమిరానా ఏదో అంటుంటారట, మతి మరపు అని చెప్పని. వీళ్ళ వాగులు రాతల్లో మతి మరపు ఉందా అని చెప్పని, తొలిసారి తెరుచుకున్న కోట ద్వారాలు అని చెప్పనని ఒక హెడ్డింగ్ పెట్టి ఈయన ఎప్పుడైతే నిన్నటి పేపర్లో ఈయన రాశాడు ఏమనంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కలవట్లేదు అని చెప్పనని రాశారు. రాసిన తర్వాత వెంటనే వాళ్ళ ద్వారాలు తెరుచుకున్నాయంట, వాళ్ళందరినీ నిన్న సోమవారం నాడు వెంటనే పిలిచారట. ఈయనకు గుర్తుందో లేదో కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఎదురు తిరిగారు అని చెప్పని ఆ రోజున ఆనం వెంకట నారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మా శ్రీదేవి తాడికొండ నుంచి గెలిచినటువంటి శ్రీదేవి గారు, వీరు నలుగురు కలిసినప్పుడు ఆయనే రాశాడు ఏమనంటే వీళ్ళ ముగ్గురిని పిలిచారట. అంటే కోటంరెడ్డి గారిని పిలవలేదు, ఆనం గారిని పిలిచినారు. అదేదో మొత్తం మీద ఈ శ్రీదేవి గారిని మన ఆయన పేరేంటి చంద్రశేఖర్ రెడ్డి గారిని పిలిచారట జగన్ గారు. పిలిచి శ్రీదేవి గారికి క్లియర్ గా చెప్పారట, అమ్మా నేను నీకు సీట్ అయితే ఇవ్వట్లేదు, ఈసారికి ఇవ్వట్లేదు, వేరే రకంగా పార్టీలో మీ యొక్క సేవల్ని ఇచ్చేద్దాము అని చెప్పారు. అట్లాగే చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా చెప్పారట. చెబితే అప్పుడు ఆయన ఒక మాట రాశాడు ఏమనంటే, జగన్కి అసలు మైండ్ ఉందా? ఎందుకంటే ఎవరైనా సరే ఈ నలుగురు ఎమ్మెల్యేలతోటి గెలిచేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో వాళ్ళని పిలిచి బుజ్జగించి మాయ చేసి వాళ్ళకి చెప్పాల్సిందేంటి, మీరు ఎట్లాగొట్లా ఓట్లు వేయండి, డెఫినెట్ గా మీకు అది చేస్తాను, మీరు నలుగురిని మార్చట్లేదు అని చెప్పాలి కదా, ఈ లౌక్యం కూడా జగన్కి లేదు అని రాశాడు. మరి అప్పుడు ఆ రోజున ద్వారాలు తెరుచుకుంటేనే కదా, తాడేపల్లి ద్వారాలు తెరుచుకుంటేనే కదా వాళ్ళు నలుగురో ఇద్దరో వెళ్ళి మాట్లాడింది. ఆయనే చెప్పాడు కదా జగన్ గారికి లౌక్యం లేదు, ఉన్నది మాట్లాడతాడు, చంద్రబాబులాగా కాదు, నొసటిన ఇది చేసి వెక్కిరిస్తాడు అని చెప్పని ఆయనే చెప్పాడు కదా, చంద్రబాబు అలవాట్లు జగన్ గారి యొక్క ఇది. కాబట్టి ఇవాటి రోజున ఈ విషయంలో ఒక్కటే ఒక్కటి ఉంది, 40 మంది మారుస్తారా 80 మంది మారుస్తారంటే అది కూడా వీళ్ళు దాదాపుగా 6 నెలలు 8 నెలల నుంచి చెప్తున్నారు.
సార్.
80 మందిని మార్చేస్తాడట, 60 మందిని మార్చేస్తాట, 40 మందిని మార్చేస్తాట అని వీళ్ళే చెప్తున్నారు. మరి వీళ్ళే ఇప్పటివరకు చెప్తుంది జగన్ పై తిరుగుబాటు ఎట్లా అవుతుంది? ఆయన ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యాడు, గడప గడపకు పంపించాడు, 3 సార్లు ప్రజల వద్దకు పంపించాడు. పంపించినప్పుడు ఒక్కొక్కళ్ళకి ఏం జరుగుతుందో చెప్పాడు, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ చదివాడు. అన్నా మీకు ఈసారి సరిగ్గా లేదు, నెక్స్ట్ టైం ఇంకో రకంగా ఉపయోగించుకుందాం పార్టీకి అని అందరికీ చెప్పిన తర్వాత ఇంకా జగన్ గారి మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఎవరుంటారు? ఒకవేళ జగన్ గారి మీద తిరుగుబాటు చేసిన ఇప్పుడు వాళ్ళు ఎవరో కొంతమంది నలుగురో ఎవరో తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి వాళ్ళందరికీ సీట్లు ఇస్తాము అంటే ఇవ్వండి. అయితే నిన్ననే ఒక మాట అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, అక్కడ చెల్లని వాళ్ళు ఇక్కడ చెల్లుతారా అని చెప్పాను.
అవును సార్.
ఎవరిని? కొంతమంది మంత్రుల్ని వేరే నియోజకవర్గాలకి, ఇప్పుడు ఉదాహరణకి నేను ఇందాక మన ఆదిమూలపు సురేష్ గారిని చెప్పాను, ఆయన సంతనూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం మంత్రిగానే వెళ్ళాడు, ఎర్రగొండపాలెం నుంచి కొండేపు వచ్చాడు, మంత్రిగానే వచ్చాడు. ఆ రకంగా కొంతమంది రీషఫిల్ చేస్తే అక్కడ పనికిరాని వాళ్ళు ఇక్కడ పనికొస్తారా అని చెప్పని ఒక మాట అన్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ తీసుకున్నటువంటి వాళ్ళు మా దగ్గర పనికిరానటువంటి వాళ్ళు ఈయన దగ్గర పనికొస్తారా? మరి వీళ్ళందరికీ
సార్ దానికి కూడా చెప్పారు సార్, మంచి వాళ్ళు ఉంటే తీసుకుంటామని.
అంటే ఇప్పుడు శ్రీదేవి గారు మంచివాళ్ళ? ఇప్పుడు ఈయన మంచివాళ్ళు, దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఇది పెట్టాడా? పోనీ దానికి కూడా వద్దాం. ఇప్పుడు మా పార్టీలో తీసేసినటువంటి వాళ్ళందరూ మంచివాళ్ళు కనుక అయ్యేటట్టయితే ఆయన తీసుకుంటాను అనేటట్లయితే మరి మాకేమీ ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆయన మంచి ఏంటి అనేటువంటిది మనం చూడాలి. ఆయన మొదటి నుంచి
అంటే మంచి వాళ్ళు అంటే బాగా పని చేయగలిగిన వాళ్ళు ఇటువంటి అయితే ఆయన ఉద్దేశం అదే ఉండొచ్చు కదా సార్.
కరెక్టే. మరి మా దగ్గర పనిచేయనటువంటి వాళ్ళకి మరి ఆయన పేరేంటి, శ్రీదేవి గారి గురించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఏ రకంగా మాట్లాడిందో చూసాం. లోకేష్ గారు వచ్చి ఆమె డయాస్ మీదకి పిలిస్తే ఆ తర్వాత కొంతమంది ఎట్లా విమర్శలు చేశారో చూసాం. నేను ఒక్కటే చెప్తున్నా, ఇవాళ మేము తీసి పడేసినటువంటి పాత కాగితాలు అమ్ముకుంటాం, కొత్త ఫర్నిచర్ కొనుక్కుంటాం, కొత్త ఇనుము కొనుక్కుంటాం, మన రోడ్లెంబడి వెళ్ళేటువంటి సైకిల్ తొక్కుకునేటువంటి వాళ్ళు ఎవడైనా చంద్రబాబు గారు లాంటి సైకిల్ తొక్కుకునే వాళ్ళు మా పార్టీ నుంచి ఒకవేళ జగన్ గారు ఇవ్వకపోతే వాళ్ళు కనుక మాకు ఈ పార్టీ వద్దు, జగన్ గారు వద్దు అనుకుని బయటికి వెళితే వాళ్ళు కనుక మంచి వాళ్ళు అని చెప్పనని ఈ చెత్త సామాను అమ్ముకునేటువంటి సైకిల్ మీద తిరిగేటువంటి టీడీపీ వాళ్ళు ఎవరన్నా తీసుకుని వాళ్ళందరూ మంచి వాళ్ళు అనుకుంటే ఈ ప్రజలకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు.
Sir.
ఎందుకంటే జగన్ గారు పక్కన పెట్టింది వాళ్ళు మంచి వాళ్ళు కాదని కాదు, చెడ్డవాళ్ళని కాదు, లేకపోతే వాళ్ళ వల్ల ఇదని కాదు. ప్రజలలో ఇంకో కొంచెం ఎక్కువగా వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళని తెద్దామనే తప్ప ఎవరిని కూడా ఆయన చులకన చేసి చెప్పలేదు. ఆ రోజున ఆ నలుగురు వెళ్ళిపోయిన వాళ్ళకి చెప్పాడు, ఏమని, వద్దు బయటికి వెళ్ళొద్దమ్మా, ముఖ్యంగా శ్రీదేవి గారికి చంద్రశేఖర్ రెడ్డి గారికి వెళ్ళొద్దు అన్నా నేను వేరే అవకాశాలు ఇస్తాను అంటే చులకన చేయలేదు. చంద్రబాబు లాగా మాట తప్పలేదు, లేకపోతే అబద్ధం చెప్పలేదు. మన వారాంత పలుకులు రాధాకృష్ణ గారి లాగా లౌక్యం ఉపయోగించి వాళ్ళ ఓట్లు వేయించుకోవడానికి పనిచేయలేదు. కాబట్టి నేను ఇవాళ మీకు మీ వైపులోంచి ఒకటే చెప్తున్నా, మా పార్టీలో పనికిరారు అనుకున్నటువంటి వాళ్ళని మన రోడ్డు మీద చెత్త సామాను కొంటాం, ఇనుప సామాను కొంటాం అనుకుంటూ వెళ్ళేటువంటి వాళ్ళు ఆ సైకిల్ గుర్తున్న టీడీపీ వాళ్ళు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరము లేదు.
Sir.
వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అనేటువంటిది వాళ్ళు ఏం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, జగన్ గారిని నమ్మిన వాడు చెడిపోడు.
Sir.
ఎవరైనా సరే జగన్ గారిని నమ్మిన వాడు చెడిపోడు, చంద్రబాబుని నమ్మిన వాడు బాగుపడిన వాడు ఈ చరిత్రలో లేరు. అదొక్కటే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాలి.
Yes, thank you so much Sundara Rama Sharma గారు. Thank you sir.